Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. ఆదివారం, జూలై 20, 2025. ఎదురు చూడని వాటిని అంగీకరించడం. ఈనాటి ధ్యానాంశం ఎదురు చూడని వాటిని అంగీకరించడం. ఈనాటి వాక్య భాగంగా యోబు గ్రంథం 5వ అధ్యాయం 8 నుండి 16 వచనాలు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: రేపటి దినమును గూర్చి అతిశయపడకుము, ఏ దినమున ఏది సంభవించునో అది నీకు తెలియదు. సామెతలు 27:1. నేను మా సంఘంలో సండే స్కూల్ పిల్లలకు వాక్యం బోధించడం ప్రారంభించినప్పుడు అది ఒక తప్పనిసరి పనిగా అనిపించింది. అందువల్ల నేను కొంచెం ఒత్తిడికి లోనయ్యేదాన్ని. కానీ దానికి నేనొక సులభమైన పరిష్కారాన్ని కనిపెట్టాను. అది బాగా పనిచేసింది. ఆ వారంలో జరిగిన ఏదైనా ప్రాముఖ్యమైన లేదా ఆసక్తికరంగా ఉన్న ఒక సంఘటన గురించి మొదట ఆలోచించేదాన్ని. తర్వాత ఒక చిన్న బిడ్డ లేక ఒక లేత యవనస్తుని దృష్టితో ఆ సంఘటన గురించి ఆలోచించి, దానికి సహకారంగా ఉండే ఒక బైబిల్ వచనాన్ని ఎన్నుకునేదాన్ని. ఆ సందేశాలు కేవలం పిల్లల కొరకు మాత్రమే కాదు, అవి దేవుడు వ్యక్తిగతంగా నాకిచ్చిన సందేశాలని నేను నమ్ముతున్నాను. అప్పట్లో ఒక వారంలో మా కుటుంబం ఎదుర్కొన్న మంచి మరియు చెడు అనుభవాలను గూర్చి నేను ధ్యానం చేయడం నాకింకా గుర్తుంది. శోధన సమయాల్లో దేవుడు ఎల్లవేళలా మనతో ఎలా ఉంటాడో అన్నదాని గురించి మాట్లాడాలని నేను ముందుగా ఒక సందేశం సిద్ధం చేసుకున్నాను. కానీ ఎదురుచూడని పరిస్థితులు ఎదురైనప్పుడు మనం వాటిని స్వీకరించి సంతోషంగా అనుభవించడానికి లేదా ఒకరికొకరు సహాయం చేసుకొనడానికి అవి అవకాశాలనిస్తాయని దేవుడు నాకు మరో సందేశాన్ని బయలుపరిచాడు. నేనిప్పుడు ఆనాడు ప్రతి ఆదివారం పిల్లల కోసం సందేశాన్ని సిద్ధపరచడానికి దేవునితో గడిపిన ఆ సమయాలను జ్ఞాపకం చేసుకుంటూ వాటిని ఆస్వాదిస్తున్నాను. అంతేకాక నా జీవితంలో జరిగిన ఒక సాధారణ సంఘటనను కూడా దైవిక అనుభవంగా ఇతరులతో పంచుకునేలా సందేశాలను మలుచుకుంటున్నాను. ఆపై నా జీవితంలో దేవుడు నాకిచ్చిన ఎదురుచూడని ప్రతి అనుభవంలో నేను గొప్ప ఆదరణను మరియు సంతోషాన్ని పొందుతున్నాను. నేటి ధ్యానం. నేనీరోజు ఎదురుచూడని సంఘటనలో దేవుడు నాకిచ్చిన సందేశాన్ని స్వీకరిస్తాను. ప్రార్థన. ప్రియదేవా, మేము ఎదురుచూడనివి మాకు జరిగినప్పుడు నీ కృప మరియు నీవు మాకిచ్చే ఆశీర్వాదాలపై విశ్వాసముంచుతూ సమాధానంతో జీవించడానికి మాకు సహాయం చేయుము. యేసునామంలో ఆమేన్. ప్రార్థనాంశం: సండే స్కూల్ మరియు యూత్ టీచర్స్. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు మెలిస్సా డేమ్రన్ విన్స్, అలబామా, అమెరికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.